హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే బోగాకు వచ్చినాం అడవికి. చూడు, పెద్ద అడవి, చుట్టుపక్కల మొత్తం పెద్ద అడవి ఫ్రెండ్స్. ఇదో మనోడు కొడతా ఉన్నాడు. ఇదే బోగాకు, దీన్ని అల్లాకు అంటారు ఫ్రెండ్స్. భయంకరంగా మండుతుంది ఇది బోగాకు. ఇది వచ్చేసి బందారాకు ఫ్రెండ్స్. ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ పటపట పగులుతాయి మంటేసినప్పుడు. మనోడైతే ఇరగదీస్తా ఉన్నాడు. ఎందుకు సక్కడ సక్కడ మంటలు కొట్టబ్బా, ఆ పక్క రా ఫ్రెండ్స్. దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్ మండలు. చూడండి, మొత్తం అడవి ఉంది. ఈ అడవిలో పులులు సింహాలు కూడా ఉన్నాయి, కానీ మనకు కనబడట్లేదు. చూడండి, మొత్తం బర్రన అడవి. గుటి చెట్లు, వల్లి చెట్లు, పాల చెట్లు అన్నీ ఉన్నాయి ఈడ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. అయితే ఈరోజు మేము భోగి ఆకుకు వచ్చామన్నమాట. ఎక్కడికి వచ్చాము? అడవికి అయితే వచ్చినాము ఇప్పుడు ఈరోజు. ఆడ మా తమ్ముడు అశోక్ గాడు కొడతా ఉన్నాడు. నేను ఇక్కడ కూర్చొని బాటాకాని కొడతా ఉన్నాను. అయితే మనకు భోగి ఆకులు బాగా మండేది ఏందో తెలుసా? బందారాకు, అల్లాకు ఇవన్నీ బాగా మండుతాయి, <clears throat> సరేనా? ఇప్పుడు అవన్నీ కొట్టుకొని మనం మోపెత్తుకొని వెళ్తా ఉండేదే పని ఇంటికే. ఇది మందల మంచి అడవికి వచ్చినాం అన్నమాట. క్లైమేట్ అయితే చల్లగా ఉండాది ఈరోజు. అదో పైనంతా చల్లగా ఉండాది. నాకు నా సామిరంగా జ్వరం వచ్చి ఒళ్ళు నొప్పులు పుడతా ఉన్నాయి. అయినా కానీ మనం భోగాకు అయితే వచ్చినాం ఈరోజు. అది మందల. ఇంకేముండదా, ఇంకా తోటలు గీళ్ళు తెచ్చుకొని కట్టుకొని వెళ్ళిపోతా ఉన్నాం పని. అది మందల. అందరూ రేపు రాత్రికి లేచి, రేపు తెల్లవారుజామున, రేపు నైట్కే కదా భోగులు, ఆదివారం నైట్కి భోగులు, సోమవారం పండగ. అందరూ లేచి మంచిగా భోగులు వేసుకోండి. మీరు ఏమేమి తగలబెడతారో దాన్ని నాకు కామెంట్ చేయండి. ఇంకేముండదా? సరే అయితే ఈ బండిలో ఒక మోపు, ఆ బండిలో ఒక మోపు, విషయం విషయం చేస్తారు ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మన అయితే అయిపోయినాయి. మన వాళ్ళు ఎత్తుకొని వస్తూ ఉన్నారు బండి కాడికి. బండి కాడ అయితే పెట్టుకొని నా సాయంత్రం ఎత్తుకొని వెళ్దాం.
బండి కట్టవద్దా దాన్ని?
కట్టాలా? లేదంటే నిలబడదు.
బండి ఎక్కితే.
ఇప్పుడు సరిపోద్దిలే సీటు. నువ్వు సెంటర్ స్టాండ్ వేసిన తమ్ముడు. ఇప్పుడు ఎత్తుకో.
చెప్పాలా?
చాలు చాలు, అది ఎత్తుకో, నల్లది కేబుల్.